హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ లేకుండా అయితే వెళ్దాం ఈ వీడియోలో కోయట్లో ఈరోజు దినా రేట్ ఎలా ఉందో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు వచ్చిన రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళ ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సిమ్మలు క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కోయట్లో దినా రేట్ అయితే తెలుసుకోవచ్చు అనమాట అలాగే ఈరోజు చిన్న ఒక్క వచ్చి రెండు వందల డెబ్భై తొమ్మిది దినాలా ఇరవై ఐదు పీల్స్ అయితే ఉంది వెయ్యి రూపాయలకు చూసుకుంటే కనుక మూడు దినాల ఐదు వందల ఎనభై ఒక్క పీల్స్ అయితే ఉంది అలాగే పదివేలకు చూసుకుంటే కనుక ముప్పై ఐదు దినాలా ఎనిమిది వందల పది పీల్స్ అయితే ఉంది ఇరవై వేలకు చూసుకుంటే కనుక డెబ్భై ఒక్క దినాలు ఆరు వందల ఇరవై పీల్స్ అయితే ఉంది ముప్పై వేలకు చూసుకుంటే కనుక నూట ఏడు దినాలా నాలుగు వందల ముప్పై పీల్స్ అయితే ఉంది నలభై వేలు చూసుకుంటే కనుక నూట నలభై మూడు దినార్ల రెండు వందల నలభై పీల్స్ అయితే ఉంది యాభై వేలకు చూసుకుంటే కనుక నూట డెబ్భై తొమ్మిది దినార్ల యాభై పీల్స్ అయితే ఉంది లక్ష రూపాయలకు చూసుకుంటే కనుక మూడు వందల యాభై ఎనిమిది దినార్ల వంద పీల్స్ అయితే ఉంది చూశారు కదా ఫ్రెండ్స్ ఈరోజు కోయట్లో దినారిట్ ఎలా ఉందో మన